వెల్కమ్ టు జనపెరి న్యూస్ వైసీపీ ప్రభుత్వం పురాతన కట్టడాలు ధ్వంసం చేయడమే పనిగా పెట్టుకుందని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీ బొజ్జల సుద్ధిరెడ్డి అన్నారు శ్రీకళ హస్తీశ్వర స్వామివారి దేవస్థానం నందు మృత్యుంజయ లింగం వద్ద గల పురాతన ఆలయాన్ని కేవలం విఏపిలకు ఆశీర్వచనం కోసం ధ్వంసం చేయడం బాధాకరమని బొజ్జల సుద్ధిరెడ్డి అన్నారు స్థానిక ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి టెంపుల్ చైర్మన్ ఈవో మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎండోమెంట్స్ పర్మిషన్ లేకుండా ధ్వంసం చేయడం చూస్తుంటే రాబోయే రోజుల్లో శివయ్య రక్షణ ఉండదేమో అని అనిపిస్తుందని అన్నారు ఇలా ధ్వంసం చేయడానికి కారణమైన అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు మరి స్వామివారిని దర్శించుకొని వాళ్ళ వాళ్ళ పేరు మీద అభిషేకం చేసుకుంటే వాళ్ళు బతుకుతారు ఒక నమ్మకం ఉంది అలాంటి స్వామివారి పక్కన ఇక్కడ చూసేది ఇప్పుడు పరదలు పట్టేస్తే ఇప్పుడు కనిపించకుండా వరదలు కట్టేది అందరికీ స్వామివారి పక్కన పాత లెక్కల ప్రకారం ఇదంతా కూడా పాత స్తంభాలు ఇవన్నీ కూడా పాత ఇవన్నీ ఉన్నాయి నేను ఒకటే అడుగుతున్నా ఈ స్వామి మట్టి కదా అంటే ఇదంతా స్వామి ఉన్న ప్రత్యేక ఉన్నాడు కదా ఏ తలం పెట్టుకుంటావు కుటుంబం ఏది ఏ తప్పే ఉంది నేను హిందూనండి ఏ లెక్కన మీరు ఇలా నేను ఇక్కడ ఈరోజు ఈ గోడ వెయ్యి సంవత్సరాల్లో కూడా ఏ ఇంటర్మేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కొట్టారు ఎవరు నడివి కొట్టాడు ఎవరు పనులు చేసినాడు ఎమ్మెల్యే కూర్చొని ఎమ్మెల్యే కూర్చొని ఇక్కడ చైర్మన్ కూర్చొని వాళ్ళ మెంబర్స్తో పాటు అవగాహన లేకుండా కొట్టేస్తే పైన చూడు అంత లీక్ అవుతుందండి ఈ పాయిల చూడచ్చు ఒక బాల్ పార్టీ ఉండి రెస్టింగ్ రోడ్ రోడ్డీ వాల్ ఇవన్నీ కొట్టేస్తే ఫైలర్ చూడండి ఇవన్నీ కొట్టేసి ఇక్కడ అమ్మవారికి స్వామివారికి నైవేద్యం పెట్టారు ఇవ్వండి ఇష్టారీత కొట్టేసి హిందువుల మనోభావాలు దెబ్బతీసేటట్టు అని అందరూ పొలిటిక్స్ వార్తలు కాదు ఈరోజు స్వామివారి మనోభావాలు దెబ్బతీశారు నేను అడుగుతున్నా స్వామివారి మనోభావాలు దెబ్బతీశారు శివుడికే దిక్కు లేకపోతే నేను తానుసలు చెప్పాను వీళ్ళందరూ కూడా కుళ్ళని దోగేస్తున్నారు గుర్త మీద కోసం దోకున్నారని పరిమాలు చెప్పారు నా మీద కేసేశారు ఇక చూస్తా ఉంటే ఏ రకంగా చూస్తా ఉంటే ఇక్కడ ఇంకో కూడా పాయింట్ చెప్పాలి మీకు ఇక్కడ నాగరాజ్ గుర్తులు అని చెప్పి ఒక పెద్ద ఉన్నాడు ఇది ధర్మకట్ట యాక్చువల్లీ ఇక్కడ ఏమి చిన్న చిన్న క్షీల పట్టాలన్నా సరే వీళ్ళు పర్మిషన్ కావాలి ఎందుకంటే ఎక్కడెక్కడ ఏముందో మొత్తం బ్లూ ప్రింట్ కూడా వీళ్ళ దగ్గర ఉంది ఇది పెంలు లేదు పాడు లేదు కూర్చొని ఇలా పేరు రావాలని పొద్దున వాడుతున్నాను అసలు ఎందుకు గుళ్ళు కొడుతున్నారు ఎందుకు ఈ రకంగా చేస్తున్నారు ఒకటి వీళ్ళు వచ్చే నలభై లక్షలు యాభై లక్షల గురించి కాదన్నా గుండేసి ఆరోజు చెప్పారు ఎమ్మెల్యే గారు చెప్పారు వీళ్ళకి నిధులు దొరికినాయి కాయలు దొరికినాయి వాళ్ళు హైదరాబాద్లో నమ్ముకోండి పోతున్నాం అని కూడా చెప్తున్నారు కానీ దీని మీద మన నా పరు లక్ష ఈ రోజు ఒకటే అడుగుతున్నారు ఇది ఏ పరిస్థితి ఇమీడియట్ గా ఉన్నాయి ఏఈఓలు నలుగురు వీళ్ళని టెంపుల్ బాడ్ చైర్మన్ ఎమ్మెల్యే వీళ్ళందరినీ నిందితులు చేర్స్తూ మేము వీళ్ళందరి మీద చేసేయబోతున్నాం నిజంగానే వీళ్ళ ఇష్టారాజ్యం ఏ రేంజ్ పరగా చేరిందంటే గుళ్ళు గోపురాలు కూడా కొట్టేసి ఈ రకంగా చేస్తున్నారంటే మనం ఎక్కడ ఉన్నాం ఎక్కడ పోతున్నా అంటే ఇక ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అంటే చర్చులు తప్ప హిందూ దేవాలయాలు ఉండకూడదా దేవబడ్డి కొట్టేస్తారా కేవలం ముందు దేవుళ్ళు ముందు మేం పెట్టి ఉన్నారని చెప్పి మీరు వికృత చేతులు వేస్తున్నారా ఊళ్ళో ఉన్న కూతురు వస్తున్నాయి నిజంగానే మీలాంటి మనుషులు రాక్షసులు ఈ కాలంలో పుట్టారంటే నిజంగానే శివుడికి వదిలేస్తున్నాను నిజంగానే మీరు ఏ సవస్తారంటే ఉళ్ళో వాళ్ళు చెప్తున్నా నాగా దేవుడు చేస్తాం దాని గుడి